హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇప్పుడు అల్లం ఎల్లిపాయలు, ధనియాలు ఏదైనా ఇక్కడ ఈ అబ్బాయి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఏ విధంగా అయినా అల్లం ఎల్లిపాయలు మాత్రం చూడండి మెత్తగా పడుతుంది. ఎన్ని కిలోలు తెచ్చినా ఎన్ని కిలోలు తెచ్చినా సరే ఇరవై కిలోలు అయితే ఒక గంట సేపు. అలాంటిది అట్నే గ్రైండరు, పిండి మిల్లు, కారం మిల్లు. ఇతని పేరు రాచర్ల శ్రీనివాసరావు, మామూలుగా అంబర్సీన్ అని పిలుస్తుంటాం. రాచర్ల శ్రీనివాసరావు ఈ అబ్బాయి పేరు. పల్లిపాడు గ్రామం. అల్లం ఎల్లిపాయలు, అలాగే టమాటా పచ్చడి, మిరపకాయలు ఏవైనా సరే ఈ అబ్బాయి నెంబర్ వన్ పడతాడు. మీరు కాటా పెట్టుకొని కాటా ప్రకారంగానే ఎట్లా వస్తే అట్లా ఇస్తాడు. చూడండి ఒకసారి ఎలా పడుతుండో చూడండి. చూసి మీరు మాత్రంకి అతని దగ్గర తీసుకొచ్చి పట్టించుకోగలరు. ఎందుకంటే తక్కువ కొంచెం తక్కువ రేట్లో పడుతుంది అన్నమాట. ఏదైనా కొంచెం తక్కువ రేట్లో పడతారు. తీసుకొచ్చుకొని మీరు పట్టించుకోవచ్చు. రాచర్ల శ్రీనివాసరావు, పల్లిపాడు, ముద్దుగా అంబర్సీన్ అని పిలుస్తాం. వీడియోని చూడండి ఎలా పడుతున్నారో చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇది అసలు పని, అతని పని ఎప్పుడు ఈ పని మీద ఉంటాడు. పిండి మిల్లు, కారం మిల్లు, గ్రైండరు అన్నీ ఉన్నాయి. ఏదంటే అది స్పాట్లో పెడతారన్నమాట. బాయ్ ఫ్రెండ్స్ మరి.